గ్రౌండ్ ఎక్కడ చేసుకుంటారు? మరి ఒకవేళ ఇది పంచర్ అయింది అనుకో, నెక్స్ట్ టైం పంచర్ అయినా కానీ లేకపోతే ఖరాబ్ అయినా కూడా ఈ ఎస్ఐ గారికి చెప్పండి. ఎస్ఐ ఫోన్ నెంబర్ తీసుకోండి. ఎస్ఐ ఫోన్ నెంబర్ తీసుకొని చెప్పండి.
ఇట్లా తెలిసిందంటే వాళ్ళకి మా ఉనికి తెలిసిందని వికెట్ చేస్తారు.
అసలు ఉండొద్దు ఈడ. మీ ఊరే మంచిగా అవుతుంది కదా. అక్కడైతే పిల్లల్ని కూడా మంచిగా చూసుకుంటారు. మీరేం చేస్తారంటే ఒకసారి పండగలో కానీ తీసుకొస్తారు, తీసుకొచ్చి మళ్ళీ వాపస్ పంపించనే పంపించారు, మళ్ళీ మీ దగ్గరే ఉంచేసుకుంటారు. నీకు చదువుకోవాలని ఉందా? చదువుకోవాలని ఉందా? ఉందా? మరి ఉంది కదా, మరి పంపించచ్చు కదా. నీకు సక్కుబాయ్, ఏం పేరు?
సాకుర్బాయ్.
సాకుర్బాయ్. సాకుర్బాయ్, చదువుకోవాలని ఉందా నీకు? లేదా?
అంతే, అంత తెలుగు రాదు సార్.
మీరే పెద్దోళ్ళు, పటేల్. ఏం పేరు? పేరు చెప్తేనే ఇస్తాను.
నీ పేరు
గట్టిగా చెప్పాలి.
అవును, ఇంకా పిల్లలు ఎవరన్నా రా, రా, రా.
పిల్లలు ఉన్నారా ఇంకా?
రా, తీసుకోరా బాబు, తీసుకోరా, ఇట్రా.
ఏం పేరమ్మా? చదువుకుంటున్నావా?
వెళ్తారు ఇలా.
వెళ్తలేదా? మరి స్కూల్ వేయచ్చు కదా. ఏం పేరు? పేరు చెప్తేనే ఇస్తా.
అమ్మ జరిగింది.
పేరు చెప్పాలి, పేరు చెప్పాలి. పేరు చెప్పకపోతే ఇక
పేరు చెప్తే తీసుకో.
చెప్పు, నీ పేరు చెప్పు.
నీ పేరేం పేరు?
గట్టిగా చెప్పాలి.
చెప్పు, భయపడద్దు, చెప్పు. భయపడద్దు, చెప్పు, చెప్పు, నీ పేరు చెప్పు.
ఫోటో తీయ.
కిషోరు.
కిషోరు. అచ్చా, కిషోరా, సరే.
Okay, super super.